కార్యక్రమానికి నిన్నే శ్రీకారం చుట్టాను ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ పార్కులు పెడతాం ఆడబిడ్డలున్నారు నేనే డాక్రా సంఘాలు పెట్టాను ఈరోజు బ్రహ్మాండంగా రాణించే పరిస్థితికి వచ్చారు తొందరలో మిమ్మల్ని మీలో చాలా మందిని పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత నాది ఈరోజు మిమ్మల్ని చూస్తే యాభై వేల కోట్ల రూపాయలు మీరు అప్పు తీసుకుంటున్నారు ఒక్క రూపాయి కూడా ఎగ్గొట్టకుండా మళ్ళా తిరిగి పే చేస్తున్నారు బడా పారిశ్రామికవేత్తలైతే అయితే సరిగా కట్టకుండా ఏదో ఒక విధంగా ఎగ్గొట్టాలని చూస్తే మా ఆడబిడ్డలందరూ నీతి నిజాయితీగా తిరిగి డబ్బులు పే చేస్తున్న నూటికి నూరు శాతం పే చేస్తున్నారు ఇంకొక పక్కన నేను ఒకప్పుడు పొదుపు ఉద్యమం నేర్పించాను మీకు మీరు రూపాయి పొదుపు చేయండి నేను రూపాయి ఇస్తాన్నాను ముప్పై ఏళ్ళ కంటే ముందు ఆ విధంగా పొదుపు చేసుకున్న డబ్బులు ఇప్పుడు మీ దగ్గర ఇరవై ఐదు వేల కోట్లుందంటే దేశంలో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలో డాక్రా సంఘాలు ముందుకు పోతున్నాయి ఇప్పుడు మీ అందరినీ పారిశ్రామికవేత్తలుగా తయారు చేసే బాధ్యత మీకు తెలిసిన పని పచ్చళ్ళు పెట్టడం లేకుంటే చిన్న చిన్న పనులు చేయడం ఏ పని చేయగలుగు చిన్న హోటల్ పెట్టుకోవడం ఏం చేయాలో చేపిచ్చే బాధ్యత నాది అలాంటి ట్రైనింగ్ ఇప్పిస్తా అది అందిపుచ్చుకునే బాధ్యత మా తెలుగింటి ఆడపడుచు అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా ఇంకో పక్క అందరికీ న్యాయం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం ఈరోజు నేను ఒకటే ఆలోచించాను రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండాలి ఇదే కూటమివి ప్రభుత్వం యొక్క ఆశయం అది నెరవేర్చడానికి రాత్రిం పని పనిచేస్తున్నాం ఇల్లు అంటే నాలుగు గోడలు కాదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి ఒక కుటుంబానికి గౌరవం ఒక కుటుంబానికి సంతోషం మీ భవిష్యత్తుకు నాంది ఒక భద్రత ఒక చిరునామా మీరు ఎక్కడున్నారంటే వేరే వాళ్ళ ఇంటి పేరు చెప్పాలంటే మీకు నామోషిగా ఉంటుంది రెండు వేల ఇరవై తొమ్మిదికి ప్రతి ఒక్కరూ మీ సొంత ఇంట్లో మీరుండేటిగా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అదే నా ఆశయం ఈ ఇండ్లు కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ప్రారంభించింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎవరు ప్రారంభించారని అడుగుతున్నా ఎన్టీఆర్ ప్రారంభించాడు తెలుగుదేశం ప్రారంభించింది దేశంలో ఎక్కడ కూడా అంతవరకు పక్కా ఇల్లు నిర్మాణం చేయలేదు అంతవరకు జరిగింది ఎక్కడికక్కడ మీరు చూస్తే గుడిసెలు ఆ గుడిసెల గాలు సిగిరిపోయేటివి మళ్ళా మీ జీవితాలు గాల్లో కలిసిపోయేటివి అలాంటిది ఎన్టీఆర్ ఆలోచించారు నా పేదవాళ్లు ఉండవలసింది పూరింట్లో కాదు వీళ్ళకు పక్కా ఇల్లుండాలని నిర్మాణం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అలాంటి ఉదాత్తమైన కార్యక్రమం నేను ఇప్పుడు మీ అందరికీ ఒకటి చెప్తున్నా ఆ రోజు ఆయన చెప్పింది కూడు గూడు గుడ్డ ఈ నినాదంతో పుట్టిన పార్టీ తెలుగుదేశం దాంతోనే ఈరోజు మీ అందరికి ఒకటి ఆమె ఇస్తున్నా ఆ రోజు ప్రారంభించిన ఉద్యమం ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కళ రెండు వేల ఇరవై తొమ్మిదికి పూర్తి చేసే బాధిత నాది ఆ తర్వాత మీరు డబ్బులు సంపాదిస్తే మళ్ళా ఇల్లు కొట్టేసి కొత్త ఇల్లు కట్టుకోవచ్చు అది నిరంతరం చేసే పని అలాంటి కార్యక్రమానికి మనం ముందుకు పోదాం పదిహేడు నెలలైంది చాలా ఇబ్బందులు ఉన్నాయి నాకు అడ్మినిస్ట్రేషన్ కొత్త కాదు నాలుగోసారి ముఖ్యమంత్రి నేను ఎప్పుడొచ్చినా పరిపాలనలో పట్టుంటుంది భవిష్యత్తు ఆలోచించుకొని ఒక విషయంతో ముందుకు పోతాం కానీ ఈసారి మాత్రం నాకు ఇప్పుడు కూడా అంతు పట్టడం లేదు నాడి దొరకడం లేదు అంత నాశనం చేసే పరిస్థితికి వచ్చారు ఆర్థికంగా దివాలా తీశాం అప్పటికే ఇవ్వలేని పరిస్థితి తీసుకొచ్చాం ప్రభుత్వ ఆస్తులు కూడా తాకట్టు పెట్టి అప్పులు తెచ్చే పరిస్థితికి వచ్చారు కేంద్రం ఇచ్చే స్కీములన్నీ కూడా మన వాటా కట్టకుండా ఆ స్కీములన్నీ కూడా డిఫంక్ట్ అయిపోయినాయి ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి కేంద్రం వచ్చే డబ్బులతో కొన్ని స్కీములు వాళ్ళు రూపకల్పన చేస్తారు మనకు వచ్చే డబ్బులతో వాళ్ళు ఇచ్చే స్కీములు తీసుకొని మనం అదనంగా చేస్తాం కానీ కేంద్రం ఇచ్చే డబ్బులు తీసుకోకపోతే నష్టపోయేది పేదవాళ్లే ఈరోజు నరేగా ఉంది నూటికి తొంభై శాతం కేంద్రం గా ఇస్తుంది పది శాతం మనం ఖర్చు పెట్టాల ఆ పది శాతం ఖర్చు పెట్టకపోతే ఎవరికి నష్టమని మిమ్మల్ని అడుగుతున్నా కొన్ని కార్యక్రమాల్లో నేను ఆ రోజు మీరు చూస్తే డ్రిప్ ఇరిగేషన్ మైక్రో ఇరిగేషన్ ఈ రాయచోటి ప్రాంతంలో ఈరోజు చాలా మంది మైక్రో ఇరిగేషన్ పెట్టుకొని దర్జాగా రైతాంగం పైకి వచ్చారంటే మీరు గుర్తుపెట్టుకోవాలి ఆ రోజు నేను చూపించిన చొరవ రాయలసీమలో రైతాంగానికి తొంభై శాతం సబ్సిడీ ఇచ్చాం ఎస్సీ ఎస్టీకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాం అలాంటివన్నీ కూడా డబ్బులు ఖర్చు పెట్టకుండా నిలిపేసే పరిస్థితికి వస్తే అక్కడి నుంచి ఒకటి ఒకటి అన్నీ కూడా మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసి ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఒకసారి చూస్తే పదిహేడు నెలల్లో డబ్బులు లేకపోయినా అనేక ఇబ్బందులు ఉంటే అన్నీ కూడా నిలదొక్కొని ఈరోజు ఒక్క రోజున మూడు లక్షల నూట తొంభై రెండు ఇళ్ళు గృహప్రవేశం చేశామంటే అది ఈ ప్రభుత్వం యొక్క పట్టుదల మీదు మీ ఉండే అభిమానం ఇవన్నీ కూడా మీరు చూసినప్పుడు రకరకాల స్కీమ్స్ అన్నీ పిఎంఏవై కింద రెండు లక్షల ఇరవై ఎనిమిది వేలు పిఎంఏవై గ్రామీణ గ్ గ్ ఇండ్ల కింద అరవై ఐదు వేలు జన్మని ఇండ్లు ఒక ఆరు వేల ఎనిమిది వందలు మొత్తం కలిసి మూడు వేల మూడు లక్షల ఇండ్లు పూర్తి చేశాం ఈ అన్నమయ్య జిల్లాలో అరవై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఇళ్ళు ఆమోదం పొందాయి ఇవన్నీ కూడా పది వేల తొమ్మిది వందల ఇళ్ళు ఇప్పుడు పూర్తి చేశాం ఒక రాయిచోట్లో పదిహేడు వేల తొంభై మూడు ఇళ్ళు మంజూరైతే రెండు వేల ఆరు వందల తొంభై నాలుగు ఇళ్ళు పూర్తి చేశాం దేవగుడి పల్లెలో నలభై మూడు ఇళ్ళు నిర్మాణాలు ఉన్నాయి పద్దెనిమిది పూర్తి చేశాం మిగిలిన అన్ని ఇండ్లు కూడా మళ్ళీ ఉగాది రోజున పూర్తి చేసి మీకు గృహ ప్రవేశాలు చేపించే బాధ్యత మేము తీసుకుంటాం ఇంకొక పక్కన నేను ముందే చెప్పాను పద్నాలుగు పంతొమ్మిదిలో దగ్గర దగ్గర ఇరవై మూడు లక్షల నలభై వేల ఇండ్లు శాంక్షన్ చేశాం ఎనిమిది లక్షల ఇండ్లు పూర్తి చేశాం అంటే నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఇండ్ల కోసం శాంక్షన్ చేసి పదహారు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం వీళ్ళు వచ్చిన తర్వాత పేదవాళ్ళ ఇంటిని కూల్చే పరిస్థితికి వచ్చారు నాలుగు లక్షల డెబ్బై మూడు వేల ఇళ్ళు రద్దు చేశారు ఇంకొక పక్క రెండు లక్షల డెబ్బై మూడు లక్షల మంది మామూలుగా పేదవాళ్ళు వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు డబ్బులు ఇవ్వాలి ఇవ్వకుండా తొమ్మిది వందల కోట్లు ఎగ్గొట్టే పరిస్థితికి వచ్చారు నేను వస్తానే ఒకటే ఆలోచించాను డబ్బులు లేకపోయినా పర్వాలేదు పేదవాడికి అండగా ఉండాలి మీరు ఇల్లు కట్టుకున్న దానికి మీకు తిరిగి ఆ డబ్బులు ఇచ్చే బాధ్యత తొమ్మిది వందల కోట్లు కూడా ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వం అందరినీ మరొక్కసారి ఆమె ఇస్తున్నా పేదవాళ్ల కష్టాలు తెలిసిన ప్రభుత్వం ఇల్లు కట్టు